తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి అయిన చెన్నంశెట్టి మురళీకృష్ణ గారు ఇప్పుడు మన Kadapa Voice Channel తో ఉన్నారు. ఆయనతో చిన్న ఇంటర్వ్యూ. నమస్కారం అండి మురళీకృష్ణ గారు.
నమస్కారం అండి.
రేపు ఫలితాలు వెలువడుతుండగా ఇప్పటికే ఎగ్జిట్ పోల్స్ అన్నీ తమ సర్వేల్ని బయట పెట్టడం జరిగింది. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఈరోజు మీరు చూస్తున్నారు, రాష్ట్రంలో ఒక 2-3 సర్వే సంస్థలు తప్పక టోటల్ ఎగ్జిట్ పోల్ అన్ని సర్వేలలో తెలుగుదేశం పార్టీనే ఉంది. ఎందుకంటే మీ ఇప్పుడు ఇచ్చిన వైసీపీకి అనుకూలంగా ఇచ్చిన 2-3 సంస్థలు అవి గతంలో 2014లోనే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి ఇస్తారని చెప్పి ఇచ్చారు. కానీ మీరు చూశారు, 2014లో అధికారంలోకి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, కానీ జగన్ రాలేదు. అంటే ఈ సంస్థలు అనేవి బోగస్ సంస్థలు, వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉండే సంస్థలు పెట్టుకున్నారు. కానీ నిజమైన సర్వే సంస్థలు ఎక్కడ చెప్తున్నాయంటే ఎన్డీఏ గవర్నమెంట్లో ఖచ్చితంగా భాగస్వామ్యంలో ఆంధ్రప్రదేశ్లో వస్తుంది. అదే భారతదేశం లెవెల్లో మీరు కేంద్ర మంత్రి అమిత్ షా గారు చెప్పారంటే ఒకటే ఒకటి ఉంటుంది. ఆయన అమిత్ షా గారు ఒక కేంద్ర ఇంటెలిజెన్స్ నివేదిక తెప్పించుకున్న తర్వాతనే మాట్లాడగలుగుతారు. ఆ నివేదిక చూసిన తర్వాతనే చాలా సర్వే సంస్థల్లో కానీ ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని నమ్మారు. కాబట్టి 150 సీట్లు దాటే అవకాశాలు అయితే ఉన్నాయి.
గత 5 ఏళ్లుగా అధికార యంత్రాంగం మొత్తం వైసీపీ ప్రభుత్వ చెప్పు చేతల్లో ఉండి తెలుగుదేశం పార్టీ వాళ్ళని చాలా వరకు ఇబ్బంది పెట్టారు. రేపు ఒకవేళ తెలుగుదేశం ప్రభుత్వం వస్తే అలాంటి అధికారుల మీద మీరేమైనా చర్యలు తీసుకునే దానికి సిఫార్సు చేస్తారా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు కానీ మీరు చూశారు, ఇప్పుడు కానీ చాలా హౌస్ అరెస్టులు జరిగాయి, మమ్మల్ని కానీ హౌస్ అరెస్టులు పెట్టారు. చాలా వరకు చెప్పేది ఏమంటే ఒక పోలీస్ యంత్రాంగమే కాదు, రెవెన్యూ యంత్రాంగమే కాదు, చాలా వరకు గవర్నమెంట్ సంస్థలు ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా, వైఎస్ఆర్ పార్టీకి ఏకపక్షంగా పనిచేశారు. అధికారులు అంటే ఎక్కడైనా ప్రభుత్వాన్ని పనిచేస్తారు, కానీ అక్కడ చేసిందంటే వైఎస్ఆర్ పార్టీ నాయకులు పనిచేశారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాడులు చేశారు, నాయకులు దాడి చేశారు, విధ్వంసం సృష్టించారు. లాస్ట్ తెలుగుదేశం పార్టీ ఆఫీసులు కానీ రాష్ట్ర కార్యాలయం ముట్టడించి కొట్టడం జరిగింది. అలాగే ఎంత ఎమ్మెల్యేలు, ఎంపీలను చాలామంది మీరు చూశారు, దాడులు జరిగాయంటే ఒకటే ఒకటి తెలుగుదేశం పార్టీ అనే దాన్ని ఒక టార్గెట్ చేసుకుని అధికారులు కానీ వాళ్ళకు చూశారు మీరు. అధికారులు మొత్తం నాకు తెలిసి 80% అధికారులు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేశారు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిందంటే ఖచ్చితంగా పక్షాలను పడతారు. ఎందుకంటే అవినీతి ఎవరైతే చేసే అధికారులు అయితే ఎవరు పెట్టుకోరు. మీరు చూశారు ఈ మధ్య కాలంలోనే పోస్టల్ బ్యాలెట్ అంటే ఒక ఓటర్ వేయాలనుకున్నప్పుడు దాంట్లో ఎవరైతే ఆర్ఓ ఉంటారో వాళ్ళు సంతకాలు లేకుండా ఒక తెలివిగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానివ్వండి, ముఖ్యమంత్రి గారి డైరెక్షన్లో కానీ వీళ్ళు సంతకాలు పెట్టకుండా ఆర్ఓ వేషంలో మీకు తెలిసింది, రెవెన్యూ డిపార్ట్మెంట్ వీళ్ళందరికీ తెలుసు ఏ ఏ డిపార్ట్మెంట్స్ వచ్చింటారని. వాళ్ళందరూ సిగ్నేచర్స్ పెట్టకుండా సీళ్ళు వేయకుండా అంటే ఎందుకు టోటల్ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎంప్లాయీస్ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఓట్లు వేశారు. ఈ ఓటింగ్ జరిగిందంటే మేము ఖచ్చితంగా అధికారం కోల్పోతామని ఒక డైరెక్షన్ ఇవ్వడంతో అధికారులు పనిచేశారంటే అప్పటికి మీకు అర్థమైంటుంది తెలుగుదేశం పార్టీని ఓడించడానికి ఏ విధంగా వాళ్ళు ప్రయత్నాలు చేశారో. అందుకు ఎటువంటి అధికారులు అయితే రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందంటే ఇటువంటి అధికారులు వచ్చినా కానీ తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తారు, తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు తీసుకొచ్చే పనిచేస్తారు. కొత్త అధికారులు, అనీతి లేకుండా చేసే అధికారులు తీసుకొచ్చుకుంటారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అటువంటి అధికారులు తీసుకొచ్చి పనిచేసి ప్రజలకైతే అందుబాటులో ఉండే విధంగా చేస్తారు.
మీరు ప్రస్తుతం హౌస్ అరెస్ట్లో ఉన్నారు కదా, పోలీసులు మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఉన్నాయా?
లేదండి, గతంలో ఎన్నడూ లేని విధంగా హౌస్ అరెస్ట్ అయితే ఇచ్చారు. కానీ పోలీసుల నుంచి మాకైతే ఎటువంటి వేధింపులు అయితే లేదు. వాళ్ళు ఉదయం, సాయంకాలం, మధ్యాహ్నం అంటే చెక్ చేసుకోబోతున్నారు. మేము కానీ ఇంట్లోనే కదలకుండా ఇంట్లోనే ఉన్నాము. ఎందుకంటే పోలీసు వారు, ఎస్పీ గారు చేసే కానీ ప్రజల శ్రేయస్సు కోసమే కదా, ఎక్కడన్నా గలాటా జరుగుతాయనే ఉద్దేశంతో వాళ్ళు అయితే వాళ్ళ డ్యూటీ అయితే చేస్తున్నారు. అదేం తప్పుది కాదు. కానీ ఒకటి, ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీ మా నాయకులే కాకుండా వైఎస్ఆర్సీపీలో ఎవరైతే గలాటలు పడ్డారో, ఎవరైతే కేసుల్లో ఉన్నారో వాళ్ళైతే స్వేచ్ఛగా తిరుగుతారు టౌన్లో. కానీ మేమైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అయితే ఎక్కడే కానీ గలాటలు కానీ ఎక్కడే కానీ మేము చేయలేదు. ఎందుకంటే మీరు చూశారు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడైతే మేము ఎలక్షన్ రోజు జెండలైనగా తిరుగుతున్నారో మా మీదకి అనేక బూతులు మాట్లాడి మా మీదకి దాడికి వస్తానే కానీ మేము ఎందుకంటే ఎలక్షన్ జరగాల, ఖచ్చితంగా ప్రజలు మా వైపు ఉన్నారు, ప్రజలు మాకు ఓట్ బ్యాంక్ చేస్తున్నారని మేము సహనంతో నడిపాము ఎలక్షన్ను. కానీ దాన్ని ఆసరాగా తీసుకొని మా మీద రాళ్ళు కానీ దాడి చేశారు. అయినా కానీ మా కార్యకర్తలు కానీ మా లీడర్లు కానీ తట్టుకొని ఉన్నాము. కానీ పోలీసులు అయితే కానీ మన కడప టౌన్లో కానీ ఎలక్షన్ రోజు అయితే బాగానే పనిచేశారు. మేము ఒకటే ఒకటి చెప్తున్నాము, వైఎస్ఆర్ పార్టీ నాయకులకు అక్కడ ఎందుకంటే ఎక్కడైతే మేము ఓడిపోతామని వాళ్ళ ఆవేశంతో మా మీదకి రావడం జరిగింది, మా పార్టీ నాయకుల మీదకి రావడం జరిగింది. మేము ఒకటే ఒకటి చెప్తున్నాం, మేము హౌస్ అరెస్ట్ చేసినా ఏది అరెస్ట్ చేసినా అని నిజాయితీగా ఉంటాం. ఆ నిజాయితీగా ఉన్నాం కాబట్టి మేము ఎక్కడ భయపడడం లేదు. ఎందుకంటే కౌంటింగ్ కానీ ఎవరైతే కేసులు లేవో వాళ్ళ మీద పోయేదానికి మా లాంటి హౌస్ అరెస్ట్ కౌంటింగ్ ఏజెంట్కి తీసుకోరు కాబట్టి కొత్త ఎవరైతే మంచి వాళ్ళను తీసుకొని కౌంటింగ్ ఏజెంట్లో ఉన్నారో ఆ కౌంటింగ్ ఏజెంట్లో కానీ మా వాళ్ళను మేము ఒకటే ఒకటి కోరుతున్నాము, ఖచ్చితంగా మీరు కన్ను రెప్ప ఆర్పకుండా, ఎందుకంటే మీకు తెలుసు వైసీపీ నాయకుల గురించి, మన కార్యకర్తలు అందరూ ఖచ్చితంగా రేపు ఎటువంటి నీళ్ళకు కానీ మంచి ఆహారానికి కానీ ఒక పూట మనం అందరం కలిసి ఉపవాసం ఉన్నాం అనుకొని చెప్పి పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. మీరు జాగ్రత్తతో చేసి మన మాధవరెడ్డి గారి విజయం కోసం మనం కృషి చేయాలి కాబట్టి మీరు అందరూ రేపు ఉంటారని ఆశిస్తున్నాం. పోలీసులు కానీ బాగా టౌన్లో అయితే ఇప్పటి వరకు అయితే కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేసి ఎటువంటి గలాటలు లేకుండా చూస్తున్నారు. ఎందుకంటే పోలీసులు ఎన్నికల కమిషన్ ఎప్పుడైతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా చర్యలు తీసుకోబడిందో అప్పటి నుంచి పోలీస్ డిపార్ట్మెంట్లు కానీ ఏకపక్షంగా కాకుండా అన్ని రకాలు కూడా. కానీ ఒకటే ఒకటి కడప నగరంలో మేమైతే ఒకటి అడుగుతున్నాం, ఈ వైసీపీ నాయకులు అయితే వాళ్ళు కానీ అనేక దాడులు పాల్పడింది వాళ్ళే. వాళ్ళకు ఖచ్చితంగా జిల్లా బహిష్కరణ అయితే ఇవ్వాలా. అది కొంతమందికి ఇచ్చారు, కానీ చాలామంది మీరు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. కానీ రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అటువంటి చర్యలు మొదలైతాయని మేము తెలియజేసుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ల కోసం బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి.